అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தை இன்று பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்கஜல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர்மார் பாவாய் திறவாய் மைத்தடங்கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலெழ ஒட்டாய் காண் எத்தனை ஏலும் பிரிவாத்த கில்லாயால் தத்துவமன்று தகவேலோரெంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. క్రిందటి పాశురములో నీలాదేవిని మేల్కొల్పినారు. ఈ పాశురములో శ్రీకృష్ణుని నీలాదేవిని కూడా మేల్కొనవలసినదిగా అర్థించుచున్నారు. అమ్మవారిని పురుషకారభూతురాలుగా తలచి ఆశ్రయించియే తీరవలెను. అట్లు ఆశ్రయించిన తరువాత లక్ష్మీనారాయణులిద్దరినీ సమముగా సేవించవలెను. నీలాదేవి తనను అర్థించిరిగదాయని తలుపులు తెరువవలెనని లేవబోయినది. తానే తలుపు తెరువవలెనని స్వామి తలచి నీలాదేవిని వెనుకకు లాగెను. ఆమె స్పర్శ సుఖముచే ఓడలు మరచి తలుపు తెరువక ఊరకుండెను. గోపికలు స్వామిని అర్థించిరి. వారి పిలుపు విని స్వామి తలుపు తెరుచుటకు లేవబోచుండగా నీలాదేవి తన కళ్ళతో తలుపు తెరువ వీలు లేదని ప్రతిబంధించినది. అమ్మా, ఇది అన్యాయము అని గోపికలు అర్థించినారు. ఈ పాశురము శృంగారరసభరితముగా ఉన్నట్లు గోచరించును. కానీ ఇందు నిరూపింపబడినది తాత్విక నిరూపణమే గాని సామాన్య శృంగారము కాదు అని ఎరగవలెను. లక్ష్మీనారాయణులిద్దరికీ తమ భక్తులను ఆదరించుటే ప్రధానమని తలచినట్లు దీని విశేషార్థము. సృష్టికి ముందు తరువాత కూడా పరమాత్మ లక్ష్మీ సమేతుడయ్యేయుండును. శ్రీమన్నారాయణ తత్వము అవిభాజ్యమైన ఏక అనేక తత్వము. జగద్రక్షకుడు నారాయణుడే, కానీ శ్రీ కాదు. కానీ కేవలము నారాయణుడునూ కాదు, శ్రీమంతుడగు నారాయణుడే. శ్రీ అనడిది కారుణ్యరూప సంకల్పము. రక్షణ ఆవశ్యకత లేనప్పుడు పరమాత్మ వక్షస్థలమున ఒదిగి ఉండను. రక్షింపవలెను ఆవశ్యకత కలుగగానే ముందు అమ్మవారు అనగా కారుణ్యము ఉద్బుద్ధమగును. కారుణ్య విషయీభూతులను పరమాత్మ రక్షించును. ఈ సన్నివేశము చమత్కారముగా ఈ పాశురమున వర్ణింపబడినది. గుత్తి దీపములు వెలుగుచుండగా ఏనుగు దంతములతో చేయబడిన కోళ్లు గల మంచముపైనున్న చల్లదనము, మెత్తదనము, తెల్లదనము, ఎత్తు వెడల్పు కలిగిన పాన్పుపై ఎక్కి గుత్తులు గుత్తులుగా వికసించిన పూలు తలలో ముడుచుకొనిన కేశపాశములు గల నీలాదేవి యొక్క స్తనములపై తన శరీరము ఆనుకొని పరుండిన విశాల వక్షస్థలము గల ఓ కృష్ణా, మేలుకొనుము.
కాటుక కన్నుల గల ఓ నీళాదేవి, నీవు నీ ప్రియుని ఎందుకు లేవనీయవు? ఇది నీ స్వరూపమునకు స్వభావమునకు తగదు అని గోపికలు స్వామిని మరియు అమ్మవారిని కలిపి లేపుచున్నారు. గోపికలకు వెన్నెల దీపము శత్రువులు. చీకటియే వారికి కృష్ణానుభవమునకు సాయపడినది. కానీ ఇచ్చట ఎవరికీ భయపడక నీళాదేవి నిర్భయముగా దీపపు కాంతిలో శ్రీకృష్ణుని ముఖమును చూచుచూ కృష్ణానుభవమును పొందగల భాగ్యము కలది కదా అనుచున్నారు. శ్రీమన్నారాయణుని తత్వమును ఎరిగించు జ్ఞానమే దీపము. ఇది పంచముఖములుగా వెలిగడి గుత్తి దీపము. జ్ఞానమును కలిగించడి దీ ప్రమాణమును దీపము అందురు. ఈ ప్రమాణములలో ప్రధానమైనవి వేదములు. అయినను ఉపబృంహణములతో కలిసి ఇది ఐదు విధములుగా ఉండును. ఇది శృతి, స్మృతి, ఇతిహాసము, పురాణములు, ఆగమములు. ఈ ఐదు విధములగు విజ్ఞాన సాధనములగు ప్రమాణములే గుత్తి దీపము. వీటి వలన కలుగు జ్ఞానముచే శ్రీతత్వ నారాయణ తత్వములు భాసించును. నీళాదేవి కొరకు ఏడు ఎద్దులను శ్రీకృష్ణుడు కలిపి కట్టినాడు. కువలయాపీడము అనగా అహంకారము గల ఏనుగును చంపి దంతములతో కోడను చేయించినాడు. నీళాదేవి వీరపత్ని. నీళాదేవి కృష్ణుని పరా పరాక్రమార్జితమైన వస్తువుల చేతనే గాని తృప్తినందదు. అందులకే అట్టి మంచముపై శయనించినదని అర్థము. కర్తృత్వ అభిమాన రహితములగు శేషత్వ, కర్తృత్వ, భోక్తృత్వ, జ్ఞాతృత్వ అనునవే ఈ నాలుగు దంతపు కోళ్ళు. శాస్త్రములచే ప్రతిపాదింపబడు నాలుగు విధములుగా నుండు అర్థములు ఎన్నో గలవు. అవి అన్నీయు మంచమునకు కోళ్ళు. చతుర్విధములుగా కొన్ని అర్థములు ఇవి. దేవ, మనుష్య, తిర్యక్ స్థావరములు దేహములు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు వర్ణములు. ఇట్లే ఆశ్రమములు కూడా నాలుగు. భగవద్భజనశీలురు, పురుషార్థములు, మోక్షములు, మోక్ష సాధనములు, మరణాంతరగతులు, యుగములు, యుగధర్మములు, వ్యూహములు, భగవత్క్రియలు మొదలగునవన్నీయు నాలుగు నాలుగు రకములుగా ఉన్నవి. వీటిలో ఏ నాలుగునైనా మంచమునకు గల నాలుగు కోళ్లుగా అర్థము చెప్పుకొనవచ్చును. పై విధముగా చతుర్విధములుగా నుండు శాస్త్రములచే నిలుపబడు మంచముపై నీలాకృష్ణులు శయనించి ఉన్నారు. ప్రమాణజన్య జ్ఞానముచే నిరహంకార స్థితి ఏర్పడిన నాడు బ్రహ్మానంద అనుభవము ఏర్పడును. మెత్తనైన పాన్పు ముక్తాత్మ ఎక్కుటకు పరమాత్మ తన కాలు నుంచి ఎక్కించుకొనుటకు తగిన పడక. పడకకు ఐదు లక్షణములు ఉండవలెను. వేసవిలో చల్లదనము, శీతాకాలములో వెచ్చదనము, పరిమళము, తెల్లదనము, మెత్తదనము, విస్తృత్వము. ఇట్టి లక్షణములు గల శయ్యపై నీలాకృష్ణులు శయనించి ఉన్నారు.
ఈ చెప్పబడిన శాస్త్రజనిత నానావిధ విషయ జ్ఞానముచే ఎరుగదగిన సారభూతమగు జ్ఞానము అర్ధపంచక జ్ఞానము. ఇది ఏ మెత్తని ఐదు లక్షణములు గల శయ్య. ప్రాప్యమగు బ్రహ్మస్వరూపము, బ్రహ్మప్రాప్తికి అర్హుడగు జీవుని స్వరూపము, బ్రహ్మను పొందుటకు ఉపాయము, బ్రహ్మప్రాప్తి చే లభించు ఫలము, బ్రహ్మప్రాప్తికి ప్రతిబంధకములు. ఈ ఐదు విషయములే అర్ధపంచకములు అనబడును. అర్ధపంచక జ్ఞానము గలవానికి భగవదనుభవము సులభమగును. నీళాదేవిని పుష్పసువాసిని అనినారు. శ్రీకృష్ణ పరమాత్మ స్పర్శ వలననే ఆమె ధరించిన పుష్పములు వికసించినవని అర్థము. నీళాదేవి కాటుకను ధరించినది. భగవత్ స్వరూపమును ఎరిగిన వారందరూ ధరించెడి భగవత్ ప్రేమాంజనమే ఈమె ధరించిన కాటుక. ఇది చూపు దోషమునకు కారణమైన కంటి పొరను తొలగించును. పురుషకారభూతురాలవై స్వామి కంటే ముందు మాకు దర్శనమిచ్చి మమ్ములను దిద్ది స్వామి వద్దకు చేర్చవలసిన నీవే ఇట్లు స్వామిని వీడకుండుట నీ స్వభావమునకు తగదు. నీవు అఖిల జగన్మాతవు, అశరణ్య శరణ్యురాలవు. అట్టి నీవు మమ్ములను ఆదుకొనవలదా అని గోపికలు నీళాదేవిని ప్రార్థించినారు. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.